Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా అలాగే నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది, ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 4వ తారీఖున ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500, 550 టాప్ ధర అయితే పోతున్నాయి. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో 550 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి 25 కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటాలు అయితే చాలా వరకు అయితే తక్కువగానే పోతున్నాయి ధరలు అనేది. స్టాక్ కూడా ఇక్కడ చాలా వరకు అయితే తక్కువగానే వచ్చింది. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయన్నమాట. అయినా కానీ 550 రూపాయలు టాప్ ధర ఈరోజు ఢిల్లీ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.